కొంతమంది ఉంటారు, వాళ్ళని చూస్తే మనకు మళ్ళీ చూడాలనిపిదు, ఎందుకంటే కొట్టేస్తాను గుద్దేస్తాను అన్నట్టు. సీరియస్గా be happy, rejoice in the Lord. కోపము రెండు రకాలండి, రెండు రకాల కోపాలు. ఒకటి పవిత్రమైన కోపము, ఇంకొకటి పాపపు కోపం. ఇది అర్థం చేసుకోవాలి, తేడా అర్థమవుతుందండి. పవిత్రమైన కోపం ఉంది, పాపపు కోపము ఉంది. Holy anger and sinful anger. పవిత్రమైన కోపం ఏంటంటే తల్లిదండ్రులు మన కోపగిస్తారు కదా, అది మంచి కోపం. ఏం కోపం అండి? వాళ్ళు కోపగించకపోయింటే మనం బాగుపడే వాళ్ళం, మనకు తెలుసు అది, అవునా కదా? మా తల్లి ఇక్కడే ఉన్నారు. మా మమ్మీ డాడీ చాలా స్ట్రిక్ట్ అండి. మేము ముగ్గురు అక్క చెల్లెళ్ళ, ముగ్గురులో ఎక్కువ దెబ్బలు నేనే తిన్నా. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఎక్కువ దెబ్బలు తిన్నాను, ఎక్కువ అల్లరి చేసేదాన్ని. కానీ దేవుడు చాలా ప్రయోజనకరంగా మార్చుకున్నాడండి. దేవుని స్తుతిస్తాను ఈరోజు. ఆ రోజు అన్ని దెబ్బలు తినబట్టే ఈరోజు ఇంత ఆశీర్వాదకరంగా దేవుడు మార్చాడేమో అనిపిస్తూ ఉంటుంది. ఎప్పుడు వదిలేవారు, స్పేర్ చేసేవాళ్ళు, కనికరించేవాళ్ళు. అప్పుడప్పుడు మా డాడీని చూస్తాను, దయాదాక్షిణ్యం ఉండదు మా డాడీకి అనిపించేది. అంత స్ట్రిక్ట్ అండి. ఎంత తప్పుగా అంత దెబ్బేసేవారు. ఇంత చిన్నదానికి అంత దెబ్బ అవసరమా అనిపించేది, అంత తిట్టాలా, అంత పనిష్మెంట్ ఇవ్వాలా అనిపించేదండి. అంత స్ట్రిక్ట్గా. మా బాల్య దినాల్లో ఒకరోజు మా ఇంట్లో టీవీ లేదండి. మా పెళ్ళయ్యేదాకా మాకు టీవీ అంటే ఏంటో తెలియదు, టీవీ లేదు మా ఇంట్లో. కొంచెం పెద్ద ఇంజనీరింగ్ వచ్చిన తర్వాత ఒక కంప్యూటర్ కొనుక్కొని దానికి కాంబో డ్రైవ్ అని ఒకటి ఉంటే ఓన్లీ శుభవార్త ఛానల్ అప్పుడప్పుడు పెట్టుకొని చూసేవాళ్ళం అంతే. పెళ్ళయ్యేదాకా టీవీ లేదు. చిన్నప్పుడు నేను మా అక్క, మా అక్క కూడా ఇక్కడే ఉంది, పక్కింటి వాళ్ళ టీవీలో చిన్నపిల్లల సినిమా ఏదో వస్తుంది పక్కింటి టీవీలో. మరి మా మమ్మీ డాడీ విజిటింగ్కి వెళ్ళిపోయారు, దేవుని సేవలో బిజీగా ఉండేవారు. మమ్మీ డాడీ గృహాలు దర్శించి ప్రార్థన చేయడానికి వెళ్ళిపోతే వాళ్ళు కరెక్ట్గా వచ్చేసరికి ఆ పక్కింటి కిటికీ ఉంటుంది కదా, అక్కడ నిలబడి ఉన్నాం, కటకటాల దగ్గర నిలబడి చక్కగా చూస్తున్నాం. ఇంకా మా డాడీ వాళ్ళు వచ్చి చూసి ఇంకా దరువు పడింది. దరువు అయ్యాక మా డాడీ ఏం చెప్పారు తెలుసా, ఇంటికి డొగ్గే డోర్ బయట నిలబెట్టేశారు. రాత్రి అండి, విజిటింగ్ చేసి వచ్చారు, పదిన్నర అలా అయిపోయింది, పదకొండు. డోర్ బయట నిలబెట్టి మా డాడీ అన్నారంటే, ఇలాంటి పిల్లలు మాకు వద్దు, వెళ్ళిపోండి, ఎక్కడికి వెళ్ళిపోతారు వెళ్ళిపోండి, ఇంక మా ఇంట్లోకి. చూడండి చిన్నపిల్లలం మేము. అప్పుడు భయం పెట్టారు. ఏం భయం తెలుసా? దేవునికి ఇష్టం లేని మేము చూడకూడదు. దేవుని నా మహిమార్థం చెప్తున్నాను. I never had the craving for movies. లోకానుసారమైన చలన చిత్రాల గూర్చిన ఆశ కానీ వాటిని చూడాలనే తాపత్రయం కానీ చచ్చిపోయిందండి నాకు. దేవుడు తీస్తాడు అది. అమెరికాకి వెళ్ళిన తర్వాత మా ఫ్రెండ్స్ బలవంతంగా కూర్చోబెట్టారు ఒకరోజు కంప్యూటర్ దగ్గర. ఇది మంచి చిన్నపిల్లలు, మంచి మారల్స్ ఉంటాయి బ్లెస్సి, మంచి ఫ్యామిలీ మూవీ, ఏ ఒక్క బ్యాడ్ సీన్ ఉండదు, ఒక్కసారి చూడండి. వాళ్ళ కోసం ఐదు నిమిషాలు కూర్చొని చూసి నాకేమీ ఎక్కట్లేదు మైండ్కి.
మీరు చూసుకోండిలే అని లేచి వెళ్ళిపోయానండి. అమెరికాలో నేను ఉంటే నన్ను ఎవరు ఆపుతారండి? థియేటర్లకు వెళ్ళి చూడొచ్చు, ఏమైనా చూడొచ్చు, కంప్యూటర్ ఉంది, ల్యాప్టాప్ ఉంది, ఏమన్నా చూడొచ్చు. కానీ దేవునికి ఇష్టం లేని చూడాలనే ఆశ కూడా లేదు. ఎందుకు ఈ మాటలు చెప్తా ఉన్నానంటే, తల్లి తండ్రి కోపగించి క్రమశిక్షణ చేసేవారు. వాళ్ళ కోపంకి భయపడిపోయేవాళ్ళు. అమ్మో డాడీ కోపం వచ్చింది, అమ్మో మమ్మీ కోపము. దాన్ని ఏమంటారంటే పరిశుద్ధమైన అది ఉండాలండి. అది లేకపోతే పిల్లలు పాడైపోతారు, జీవితం పాడైపోద్ది. యేసుక్రీస్తు ప్రభువారిని కూడా మనం చూసినట్లయితే యెరూషలేము దేవాలయాన్ని శుద్ధీకరించే సమయంలో అక్కడ రూకలు మార్చేవారిని, గువ్వలు అమ్మేవారిని, వారందరినీ చూసి ఆయన కోపగించుకున్నట్లుగా ఆ సందర్భంలో మనం చూస్తాం. Jesus also had holy anger, పరి పవిత్రమైన కోపం. కానీ రెండో రకమైన కోపం ఉంటుంది, ఇది ఎక్కువగా మనలో ఉండే కోపం. ఏం కోపం అంటే సిన్ఫుల్ యాంగర్, పాపపు కోపము చాలాసార్లు మనం కలిగి ఉంటామండి. ఈ పాపపు కోపము చాలా ప్రమాదకరమైనది, చాలా చాలా. బహుశా ఇక్కడికి వచ్చిన మీలో కొంతమంది కూడా ఇంటి దగ్గర బాగా కోపగించి ఆ కోపాన్ని ఇక్కడ మోసుకొని వచ్చారేమో. Probably you are very angry even right now as you're listening to God's word. దేవుని వాక్యంలో కూడా మనం చూసినట్లయితే ప్రవక్త అయిన యోనాకి కోపం వచ్చిందంట. ప్రవక్తలు వాళ్ళు కూడా మనుషులే కదండి. ఏలియా మన వంటి స్వభావము గల మనుషుడే. యాకోబు పత్రికలో మనం చదువుతాం, the men and women of God in the Bible are also just like us. వాళ్ళు కూడా మనలాంటి పరిస్థితులే, మనలాంటి భావోద్వేగాలకే లోనయ్యారు.